Hello friends, once again welcome back to G K Guruji Telugu YouTube channel. Friends, operation సింధూర్‌కు సంబంధించిన ఇంపార్టెంట్ current affairs ఏవైతే ఉన్నాయో టోటల్గా ట్వంటీ క్వశ్చన్స్ ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. దాంతోపాటు కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ కూడా తెలుసుకోబోతున్నాం. ఏవైతే ఎగ్జామ్ ప్రకారంగా ఇంపార్టెంటో, బేసిక్ నాలెడ్జ్ మనకి ఏదైతే ఆపరేషన్ సిందూర్ గురించి అవసరమో అవి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు తెలిసి ఉంటుంది, ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గామ్లో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఇప్పుడు ఏప్రిల్ ఇరవై రెండు పెహల్గామ్లో. ఓకే, సో పెహల్గామ్ ఎక్కడ ఉంది? పెహల్గామ్ జమ్మూ అండ్ కాశ్మీర్లో అనంతనాగ్ డిస్టిక్లో ఉంది. ఇది ఏ ప్లేస్ అంటే ఒక మంచి tourist place, hill station, as well as Amarnath యాత్ర స్టార్ట్ అయ్యే ఫస్ట్ ఇక్కడికే, ఇక్కడ పెహల్గామ్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఏంటి? అమర్నాథ్ యాత్ర. సో అనంతనాగ్ డిస్టిక్లో ఉంది, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. ఏప్రిల్ ఇరవై రెండులో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఎంతమంది చనిపోయారు? అరౌండ్ ఇరవై ఆరు మంది చనిపోయారు. ట్వంటీ సిక్స్ మంది చనిపోయారు. ట్వంటీ ఫైవ్ అరౌండ్ విడోస్ అయిపోయారు. చాలా బాధాకరణం. ఇనిషియల్లీ ఈ టెర్రరిస్ట్ అటాక్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంది the resistance front, పాకిస్తాన్కి సంబంధించిన the resistance front and Lashkar e Taiba. Chief ఎవరు? హఫీజ్ సయీద్. ఇనిషియల్లీ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. తర్వాత ఏం చేశారు? పాకిస్తాన్ గవర్నమెంట్ ప్రెషర్ మీద వీళ్ళు ఆ స్టేట్మెంట్ రిటర్న్ తీసుకొని ఏదో ఇంటర్నల్ ఇష్యూస్, సైబర్ అటాక్ జరిగింది, ఈ వైరస్ వచ్చింది, ఏదో గోల చెప్పి రెస్పాన్సిబిలిటీ బ్యాక్ తీసుకున్నాం, మేము చేయలేదని చెప్తారు. కానీ ఇనిషియల్లీ అదే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. ఓకే, ఇది అవగానే ఇండియా ఏం చేసింది? ఇమీడియట్లీ రిటలేషన్గా ఇండస్ వాటర్ ట్రీటీ ఏమంచో సస్పెండ్ చేసేసింది. ఇండస్ వాటర్ ట్రీటీ అంటే ఏంటి, అది ఎప్పుడు ఏంటి, దాని డీటెయిల్స్ గట్టా మనం వేరే వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు India Indus water treaty cancel చేసింది, సస్పెండ్ చేసిందని పాకిస్తాన్ ఏం చేసింది? సిమ్లా అగ్రిమెంట్ ఓకే క్యాన్సిల్ చేసేసింది అనమాట. పాకిస్తాన్ సిమ్లా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేసింది. దీని గురించి డీటెయిల్గా మనం తర్వాత తెలుసుకుందాం వేరే వీడియోలు. సిమ్లా అగ్రిమెంట్, ఇండస్ వాటర్ ట్రీటీ అవన్నీ వేరేగా సెపరేట్గా పాయింట్స్ ఇంపార్టెంట్ ఎగ్జామ్ ప్రకారంగా అది కూడా నేను ఒక వీడియోగా పెడతాను. ఓకే, సో రిటర్లేషన్గా ఇవన్నీ చేస్తూ చేస్తూ ఇండియా సెవెంత్ మేకి మాక్ డ్రిల్ స్టార్ట్ చేసింది. మాక్ డ్రిల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేసింది? రాత్రి ఒంటి ఐదు నిమిషాలకి ఏమంచి ఏం చేసింది? అటాక్ చేసేసింది. ఎక్కడ అటాక్ చేసింది? జంబ్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అండ్ పాకిస్తాన్లో తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద అటాక్ చేసింది. అటాక్ ఎలాగుంది? ప్రిసైజ్ అండ్ గైడెడ్, అంటే పర్టికులర్గా ఒకే లొకేషన్ ఏదైతే ఎంచుకున్నారో, ఏదైతే టెర్రరిస్ట్ క్యాంపో అదే ప్రిసైజ్డ్ అంటే పర్టికులర్గా అదే క్యాంప్ మీద అటాక్ చేశారు. దానివల్ల సివిలియన్స్ ఎవరికి హర్ట్ అవ్వకూడదనేసి ఈ ప్రిసైజ్ గైడెడ్ అటాక్ జరిగిందనమాట. నైన్ క్యాంప్స్ మీద అటాక్ చేశారు. అందులో పిఓకే ప్లస్ పాకిస్తాన్ కూడా ఇన్వాల్వ్ అయింది. ముర్దీక్, బవాల్పూర్, బాలాకోట్ ఇలాంటి చాలా ప్లేసెస్ ఉన్నాయి. అవన్నిటి మీద అటాక్ చేసి ఇండియా ఏమంచో ప్రతీకారం తీర్చుకుంది. ఓకే, ఆ అటాక్లో ఏంటంటే యూజ్ చేశారు? రస్టర్న్ అండ్ హెరాన్ డ్రోన్స్ గట్ట కూడా మిసైల్స్తో పాటు యూజ్ చేశారు. రస్టర్న్ అండ్ హెరాన్ డ్రోన్స్ కూడా యూజ్ చేశారు సెవెంత్కి. ఓకే, సో ఇదంతా ఆపరేషన్ తర్వాత ఇద్దరు వచ్చి ఏమంచో స్టోరీ చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఎవరిద్దరు? ఇద్దరు మహిళలు. ఎవరు? Wing Commander Vyomika Singh and Colonel Sofiya Qureshi. ఇద్దరు ఫేమస్, మీకు తెలిసి ఉంటుంది. సోఫియా ఖురేషి టూ థౌజండ్ సిక్స్టీన్లో మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్లో లీడ్ చేసింది అండ్ హిస్టరీ క్రియేట్ చేసింది. ఫస్ట్ ఉమెన్గా హిస్టరీ క్రియేట్ చేసింది. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్కి లీడ్ చేసింది. వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఈమె ఏమంచు ఫ్లయింగ్ బ్రాంచ్, ఓకే, అంటే ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఒక ఆఫీసర్. కల్నల్ సోఫియా ఏమంచో ఆర్మీకి సంబంధించిన ఒక ఆఫీసర్. ఇద్దరు వచ్చి ప్రెస్ బ్రీఫ్ చేశారు. దాని వాళ్ళతో పాటు ఇంకొక మనిషి ఉండేవాడు. ఏంటి? మిస్త్రీ, ఇండియన్ ఫారెన్ సెక్రటరీ. క్వశ్చన్ రావచ్చు, present Indian foreign secretary during Operation Sindoor లో ఎవరు అనేసి. ఆన్సర్ ఏంటి? మిస్త్రీ. ఓకే, ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్, మీరు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం క్వశ్చన్స్ డిస్కస్ చేయబోతున్నాం. First question, what was the main objective of India's Operation Sindoor? భారతదేశ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏంటి? To dismantle terrorist infrastructure. ఎన్ని చేశారు టోటల్గా? Nine terrorist infrastructure. Seventh May ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల దాకా ఆపరేషన్ జరిగింది. టోటల్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏమంచో ఆపరేషన్ జరిగింది. దాంట్లో టోటల్గా నైన్ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఏమంచో Pakistan as well as Pakistan occupied Kashmir మీద జరిగింది. Which terrorist attack triggered India's Operation Sindoor? Uri attack, Pulwama attack, Pahalgam and terrorist attack, Pathankot attack. Answer ఏంటి? పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్. ఎప్పుడు జరిగింది? ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఎక్కడ జరిగింది? పహల్గామ్లో. పహల్గామ్ ఎక్కడ ఉంది? అనంతనాగ్ డిస్టిక్, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నది. టోటల్గా ఎంతమంది చనిపోయారు? ఇరవై ఆరు సివిలియన్స్ చనిపోయారు. ధర్మం అడిగి మరి చంపారు. Very bad. India ఏమంచో రిటలియేట్ చేసింది. ఇండియా ఏమంచో రిటలియేట్ చేసింది. అది ఏంటి ఏదని మీకు ఆల్రెడీ మీకు చెప్పేశాను, ఎక్స్ప్లెయిన్ చేశాను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మనం ఎంసీక్యూలో చూద్దాం, ఆన్సర్ చేయగలరు. మీరు అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలరు అని నేను ఆశిస్తున్నాను. Number three, what period did Operation Sindoor strike take place? One hour, fifteen minutes, twenty five minutes, two hours. Twenty five minutes అని మీకు ఆల్రెడీ చెప్పాను. ఒంటి గంట ఐదు నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల దాకా అర్ధరాత్రి. Okay, next, how many terror camps were targeted during Operation Sindoor? తొమ్మిది అని మీకు ఆల్రెడీ చెప్పాను. ఆన్సర్ ఏంటి? తొమ్మిది.
Approximately how many terrorist were killed? Around seventy ఉంది, అక్కడ నైంటీ ఉంది. కానీ ఆర్టికల్ ప్రకారం, ఇంపార్టెంట్ ఆర్టికల్ ప్రకారంగా about seventy terrorist were killed and over sixteen injured అనేసి గుర్తుపెట్టుకోండి. Next, which Indian forces were involved in the strikes? Army, Navy and Air Force. Army నుంచి ఎవరు? సోఫియా ఖురేషి. ఎయిర్ ఫోర్స్ నుంచి ఎవరు? వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ అని మీకు ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇద్దరు లీడ్ చేశారనమాట. ఓకే, కానీ నేవీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నది. Next question, which areas were targeted? Islamabad Islamabad Lahore, Kotli, Muzaffarabad, Bhimber, Bahawalpur, Muridke. Okay, ఇవన్నీ కూడా ఉన్నాయి. రావల్పిండి, కరాచీ అండ్ పేష్వార్, ఈ నాలుగు ప్లస్ టోటల్ నైన్ ప్లేసెస్ అని చెప్పాను కదా. అందులో ముర్దికే కూడా ఉంది, బవాల్పూర్ కూడా ఉంది, భింబేర్ ఉంది, ముజఫరాబాద్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ ఏంటి? టెర్రరిస్ట్ ఇన్ఫిల్ట్రేషన్ హబ్స్ అనమాట. ఈ టోటల్ నైన్ ఏరియాస్ ఏవైతే మనం అటాక్ చేసామో సెవెంత్కి, అవన్నీ terrorist infiltration hubs. Okay, what does ఈ Sindoor symbolize in the context? Sindoor, operation Sindoor అనేది ఎందుకు పేరు పెట్టాం? ఇరవై ఆరు మందికి చంపేశారు. వాళ్ళు అందరూ కూడా విడో అయిపోయారు. అంటే విడో అయిపోయారంటే వాళ్ళు సింధూరాన్ని చెరిపేశారు. లేడీస్ పెట్టుకునే బొట్టును కూడా చెరిపేశారు. అందుకే సింధూరం పెట్టడం, సింధూరం చెరిగిపోయింది కాబట్టి ఆపరేషన్ సింధూర్ వాళ్ళ జ్ఞాపకంగా ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. సింధూర్ అంటే సింధూరం బొట్టు అనమాట. Okay, how did India ensure no civilian deaths? Precise and guided attack జరిగిందని స్టార్టింగ్లో చెప్పాను కదా. ప్రిసైజ్డ్ అండ్ గైడెడ్ అటాక్ అనమాట. అది ప్రిసైజ్డ్ అంటే పర్టికులర్గా ఎక్కడ టార్గెట్ చేస్తే అక్కడే జరుగుతుంది అటాక్, వేరే ఏరియా ఏమి డిస్టర్బ్ కాదు. Okay, what was the role of U A S? Monitor and confirm target hits. U A V S, దీని ఫుల్ ఫామ్ ఏంటి? అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ అంటే డ్రోన్స్. డ్రోన్స్ కూడా ఈ కేటగిరీలోనే వస్తాయి, అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ లోన. So monitor and confirm target hits, particular target కి ప్రిసైజ్ అండ్ గైడెడ్ గా ఇవేమంచో యూజ్ చేస్తారు. U S gave real time intelligence and confirm destruction. Okay, drones ఇది కూడా. Which high level Indian official first announced Operation Sindoor? Ajit Doval గారు ఉంచో మన N S A, National Security Adviser Ajit Doval గారు ఆపరేషన్ సింధూర్ అనౌన్స్ చేశారు. Next, what kind of missile were used during strikes? Answer ఏంటి? Precision and guided. Particular point K hit చేసే మిసైల్స్ యూజ్ చేశారు, డ్రోన్స్ యూజ్ చేశారు. Next, from where the air strikes launched? Srinagar and Punjab air base నుంచి ఎయిర్ స్ట్రైక్ ఏమంచో లాంచ్ చేశారు. పాకిస్తాన్ నూర్ బేస్ కానీ చాలా ఏరియాస్లో చాలా విధ్వంసం జరిగింది, చాలా నష్టం జరిగింది పాకిస్తాన్కి. Okay, what was the India's official stance post operation? Defensive action against terrorism. India clarified it was a targeted strike against terror camps, not a war. Particular terror camps మీద మేము టార్గెట్ చేసాం, మేము వార్ ఎస్కలేట్ చేయడానికి అసలు ఇంట్రెస్ట్ లేదని ఇండియా చెప్పిందనమాట. కాకపోతే పాకిస్తాన్ ఏమంటుంది? వాళ్ళన్నీ ఎప్పుడైనా సరే అబద్ధాలు చెప్పడమే. ఇండియా ఫస్ట్ అటాక్ చేసింది, అందుకే మేము రిటాలియేట్ చేసాము, ఇవన్నీ సోదంతా చెప్తుంది. వాళ్ళ మాటలు అసలు నమ్మకండి. పాకిస్తాన్ మీడియా ఏ మాటలు నమ్మకండి. అంతా ఓకే, అంతా ఫేక్ న్యూస్, ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ కిందే వాళ్ళంతా యూజ్ చేసుకుంటారు. Okay, what was the international response to Operation Sindoor? Mostly supportive. Maximum countries ఇండియాకి సపోర్ట్ చేశారు. How many Indian civilians were killed in the Pahalgam terror attack that led to Operation Sindoor? Total twenty six అని ఆల్రెడీ చెప్పాను నేను. Next, what was the reason for choosing a name Sindoor for the Operation Sindoor? Already మీకు చెప్పాను, women centric tribute. Next, which Indian drones were reportedly used? Rustom and Heron. ఇవి కూడా యుఏవిఎస్ అండర్లో వస్తాయి. దీని ఫుల్ ఫామ్ ఏంటో మీకు ఆల్రెడీ చెప్పాను. ఒకసారి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి గుర్తుందంటే. స్టార్టింగ్లో చెప్పాను కదా, అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్. ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి రాయండి, మీకు కూడా గుర్తుంటుంది. Unmanned aerial vehicles. Okay, next, what was the significance of one point zero five A M as the time of attack? ఒంటి గంట ఐదు నిమిషాలకి ఎందుకు అటాక్ చేశారు? అది మ్యాక్సిమం సర్ప్రైజ్ ఎఫెక్ట్ అనమాట. ఆ టైంలో మనకి ఎక్కువ నిద్ర వస్తుంది కదా, డీప్ స్లీప్లోకి వెళ్తాం. ఆ టైంలో అటాక్ చేస్తే ఏంటి, రిటాలియేషన్కి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా ఇండియా పని చేసుకుని వచ్చి వచ్చి అనేసి ఈ టైం అనేది ఎంచుకున్నారు. Okay, how is Operation Sindoor different from Operation Balakot? Sindoor was multi arm force based. Operation Balakot అనేది ఓన్లీ ఆర్మీ చేసింది. సింధూర్ అనేది three forces, Navy, Air Force and Army, ముగ్గురు కలిసి ఆపరేషన్ సింధూర్ని చేపట్టారనమాట. ఓకే, ఇవన్నీ important questions and answers. Exam ప్రకారంగా చాలా important. Most of the information related to Operation Sindoor నేను షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో త్వరలో కలుసుకుందాం. జై హింద్, జై భారత్.